ఓం శ్రీ సాయిరామ్. తల్లి, తండ్రి, గురువు, దైవము సమస్తము అయిన భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య చరణారవిందములకు నమస్సుమాంజలు సమర్పిస్తూ అందరికీ సాయిరామ్. శ్రీమతి జెన్నీ సోక్రెస్ గారు రచించిన దివ్య గురువు పుస్తక పఠనం తర్వాయి భాగమండి. అధ్యాయం పదకొండు, తాటాకులను గురించి సుఖనాడిలో వ్రాసినది చెప్తున్నారు ఈవిడ, విందామా మరి. పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఆగస్టులో నేను ఇండియాకు ఐదవసారి వెళ్ళాను. ఆత్మసాక్షాత్కారాన్ని గురించి అల్డ్రక్కర్ రాసిన ప్రశస్త గ్రంథాన్ని మొదటిసారిగా చదివాను నేను. ఈ పుస్తకము నా మనోహృదయాలను ఎంత గాఢంగా ప్రభావితం చేసిందంటే దాన్ని చదివాక నాలో నేను నేను ఎందుకోసమే జన్మించాను, మళ్ళీ పుట్టడం కోసం నేను పుట్టలేదు అని అనుకున్నాను. అందుకే నేను ఈ ప్రపంచంలో ఎక్కడా భూమికి చెందిన దాన్ని అనిపించలేదు. ఈ సుఖాంతం ఆత్మసాక్షాత్కారాన్ని గురించి నా జీవితం అంతా నేను అన్వేషిస్తున్నది. సాధించడం ఎంతో కష్టమైనప్పటికీ నా ఈ జీవితంలో నిజమైన లక్ష్యం దొరికింది. ఒకరోజు నేను బెంగళూరులో సుఖనాడి బ్రాహ్మణునితో కలయడానికి సమయం తీసుకున్నాను. ఆయనకు ఆ నాడి తాళపత్రాలను చదవడం, వాటిని వ్యాఖ్యానించడం తెలుసు. అంటే ఇవి ఐదు వేల సంవత్సరాల క్రితానివన్నమాట. ఎందుకో నాకు తెలియదు, కానీ ఆ రోజుతో నాకు ఈ నా వైవాహిక జీవితం ఈ భూమి మీద చాలనిపించింది. ఇక నా సమస్త జీవితాన్ని భగవంతునికి సమర్పించి ప్రతీకాత్మకంగా దాన్ని వారికి సమర్పించాను. పూర్తిగా తెలిసే ఈ పని చేశాను. నా వివాహ వార్షికోత్సవమైన ఆ రోజున ఆ బ్రాహ్మణ్ణి మధ్యాహ్నం ఒంటి గంటకు కలవడానికి నిర్ణయమైంది. ఆ బ్రాహ్మడి దగ్గరకు సమయానికి పోగా, సారీ అమ్మా, నాకు కాస్త ఆలస్యమవుతుంది, నేను ఇప్పుడు ఒక పూజ చేయాల్సి ఉంది, దయచేసి మీరిక్కడే ఆఫీసులో ఎదురు చూస్తుండండి అని అన్నాడు. ఆ ఆఫీసు గోడల మీద ఉన్న మహాత్ముల, ఋషుల పటాలన్నింటినీ చూస్తూ హఠాత్తుగా సాయిబాబా వారికి ఒక లేఖ రాద్దామని అనిపించింది. అక్కడ ఒక కాగితము, పెన్సిలు దొరికాయి. నేనేం చేస్తున్నానో తెలియకుండానే ఆటోమేటిక్గా స్వామికి ఒక లేఖ వ్రాశాను. అది ఇట్లా సాగింది. ప్రియమైన సాయి ప్రభు, ఈ ప్రపంచంలోకి మళ్ళీ రాదలుచుకోలేదు. నేను యోగ్యురాలినైతే, అదే మీ సంకల్పము అయితే మోక్షం పొందడానికి సాయం చెయ్యండి అని. ఒక గంట తర్వాత ఆ బ్రాహ్మడు వచ్చి తాటాకులు చదివి నాకు వినిపించడం మొదలుపెట్టాడు. అమ్మా, ఇదే మీ చివరి జన్మ.
అన్నాడు. ఆశ్చర్యపడిపోయాను. నేను దీన్నే కోరుతూ అప్పుడే స్వామికి నేను ఒక లేఖ వ్రాయడం ముగించాను. ఆ అపాయింట్మెంట్లో ఈ విషయం ఆయన మూడుసార్లు చెప్పారు. అమ్మా, మీ యాభై మూడవ సంవత్సరంలో మీరు మోక్షం పొందుతారు అని. యాదృచ్ఛికంగా నా యాభై మూడవ ఏట రెండు వేల సంవత్సరం సెప్టెంబర్లో నేను నరకపు లోతుల్లో కూరుకుపోయాను. ఇది ఇరవై ఐదో అధ్యాయంలో చెప్పాను, చూడండి. మీ గత జన్మలో మీరు షిరిడీ సాయిబాబాకు ఎంతో సన్నిహితంగా ఉండేవారు. అందుకే ఈ జన్మలో మీరు సాయిబాబా వారికి ఇంత సన్నిహితంగా ఉన్నారు అన్నారు. అవును, నిజమే. సాయిబాబా వారికి నేను ఎంతో సన్నిహితురాలిననే భావిస్తాను, షిరిడీ సాయిబాబా కూడా. మీరు కనీసం ఎనభై సంవత్సరాలు బ్రతుకుతారు. భయంకరమైన అనారోగ్యంతో ఎట్లా బ్రతుకుతానో అని ఆశ్చర్యపడ్డాను. చైనాలోని ఒక రాజసౌధంలో మీరొక రాజకుమారిగా ఉండేవారు. చైనాలోని ఆ జన్మ నుంచే మీకిప్పుడు పెయింటింగు, రచనా నైపుణ్యము అలవడ్డాయి. అంటే పెయింటింగ్ చేయడము, రచనలు చేయడం నాకు ఇష్టమేనన్నది నిజమే. నేను పద్దెనిమిది సంవత్సరాల దాన్నిగా ఉన్నప్పుడు చైనాలో రాజకుమారిగా ఉన్నట్లు ప్రత్యేకము ఇరుకు అయిన బూట్లలో కాళ్ళు యమ బాధపడుతుండగా అందమైన తోటల్లో రాజసౌధాల లోపల నేను నడుస్తున్నట్లు అనేక కలలు వచ్చేవి. మరొక జన్మలో క్రీస్తు కాలంలో నీవు జీసస్ క్రైస్తుకి చాలా సన్నిహితంగా ఉండేదానివి. అంటే ఈ జీవిత కాలంలోనూ నేను జీసస్కి ఎంతో సన్నిహితురాలనే. పోయిన ఒక జన్మలో స్పెయిన్లో, ఈ జన్మలోని మీ భర్త మీకు భర్తగా ఉండేవారు. అంటే బాబ్రే బాబా అన్నమాట.
మీరొక పుస్తకం రాస్తారు, అది సాఫల్యాన్ని పొందుతుంది. అంటే ఇది రాయడానికి నాకు పన్నెండు సంవత్సరాలైంది. ఇక సాఫల్యం సంగతా చూద్దాం. నీవు ఒక కమ్యూనికేటరు అవుతావు. అంటే ఈ పదానికి పారిస్లోని ఒక పెద్ద ఇంగ్లీష్ నిఘంటువులో దాని అసలైన అర్థం కోసం చూడాలి. భగవంతుని మాటను అందించడం, భగవంతుని దూత కావడం. నా గొంతు సమస్యల వల్ల, అంతకన్నా కూడా నా సిగ్గరితనం వల్ల నేను అట్లా కాగలుగుతానని అనుకోను. చిన్నప్పుడు నేను నా మనస్సులో మూగదాన్నిగా ఉండేదాన్ని కదా. ఆ బ్రాహ్మణునితో పని ముగిసేటప్పటికి నాకు జ్వరం వచ్చినంత పని అయింది. వైట్ ఫీల్డ్కి దర్శనానికి వెళ్ళడానికి సమయం బొత్తిగా అయిపోయింది. రిక్షాలో వెళ్ళాను. సరిగ్గా సమయానికి చేరాను. కానీ మందిరము వెనకాతల చివరి స్థలం దొరికింది. అయితే అయ్యింది కానీ బాబావారి అనుగ్రహం వల్ల మంచి స్థలమే దొరికింది. మధ్యనున్న ముఖ్యమైన దారి పక్కన. నా లేఖ కోసం వారు ఎదురు చూస్తున్నారా అన్నట్లుగా స్వామి సరాసరి నా దగ్గరికే వచ్చారు.
వారు దాన్ని తీసుకొని నన్నెంతో గాఢంగా చూసి సంత ఎంతగానో సంతోషపడ్డారు. ఆ తర్వాత ఆయన ఎక్కడి నుంచి సరాసరి వచ్చారో ఆ మొదటి వరుసకు వెళ్ళారు. అంటే అక్కడికి సుమారు మా మధ్యన వంద మీటర్లు ఉంటుంది. అన్ని వేల మందిలో వారు మళ్ళీ ఒకసారి గాఢంగా చూశారు. ఆ క్షణం నుంచి నా జీవితంలో ఎన్నో పరీక్షలు మొదలయ్యాయి. ఒక్కొక్కప్పుడు అవి కఠినాతి కఠినంగా ఉండేవి, ముగింపు లేకుండా ఉండేవి. ఆత్మసాక్షాత్కార మార్గము కఠినాతి కఠినంగా కఠినమన్న విషయము తెలుసుకోవడానికి నాకు సమయం పట్టింది. మానవ పద్ధతిలో ఆలోచిస్తే ఈ మార్గం నిజంగా అమానుషం, కానీ భగవద్ అనుగ్రహంతో ప్రతిదీ సాధ్యమే. మొదట్లో నేను విశ్వసించకపోయినప్పటికీ ఆ బ్రాహ్మడు చెప్పిన దాంట్లో చాలా భాగం చాలా వరకు వాస్తవమే అయ్యింది. ఫ్రాన్స్కి మా చిన్నమ్మాయితో నా తిరుగు ప్రయాణం ఫ్రాన్స్కి ఒక వారం రోజులు ఆలస్యమైంది. ఏ విమానం దొరుకుతుందా అని బొంబాయి విమానాశ్రయం ప్రతి రాత్రి తెల్లవారుజామున మూడు గంటల దాకా ఉండి దొరక్క మళ్ళీ లాడ్జ్కు వచ్చి పడుకునేవాళ్ళం. ప్రతి విమానము నిండిపోయి ఉండేది. మేము స్టాండ్ బై ప్యాసింజర్లమి కావడంతో విమానాలు నిండిపోవడం వల్ల మేం వెళ్ళే అవకాశం అగపించలేదు. ఏ విమానాల కంపెనీ కూడా మాకు సాయం చేయలేదు. అన్నింటికి మించి మా దగ్గర ఒక సెంటు పైసా కూడా లేదు. నా క్రెడిట్ కార్డు క్యాష్ ఇచ్చేటువంటిది కాదు. భవిష్యత్తులో రాబోయే కష్టాలకు బాధలకు ఇది ప్రారంభం మాత్రమే సుమా. పంతొమ్మిది వందల తొంభై ఐదు జూలై ఒకటి నాడు స్వామి మొదటిసారిగా నన్ను ఇంటర్వ్యూకి పిలిచారు. ఈ నేను ఇది నమ్మలేకపోవడంతో కూర్చున్నప్పటి నుంచి లేచి వరండా వైపుకి నడవలేకపోయాను. ఇంటర్వ్యూ గదిలోకి వెళ్ళడానికి వరండాలో కూర్చోవాలి. అక్కడి దాకా తీసుకుని వెళ్ళేది ఎంతో మంచి స్త్రీ అయిన శ్రీమతి హెజ్డ్ మాడి. ఆమె నా ఎడమ చేయి పట్టుకొని లేపి వరండా దాకా నేను అనేక మార్లు సొమ్మసిల్లిపోతుంటే తీసుకొని పోవాల్సి వచ్చింది. ఆమె నన్ను దారిలో మూడుసార్లు ఆపి, స్వామి మిమ్మల్ని ఇంటర్వ్యూకి పిలిచిన విషయం ఖాయమేనా అని అడిగింది. మూడుసార్లు కూడా నేను అవునండి ఖచ్చితమే పో అని వారు నాతో అన్నారు. ఒక్క క్షణమైన ఇంటర్వ్యూకి స్వామి పిలుపును నేను సందేహించి ఉన్నట్లయితే నా జీవితంలో భగవంతుడితోటి పరమ ముఖ్యమైన సమావేశాన్ని కోల్పోయి ఉండేదాన్ని. ఇంటర్వ్యూకి స్వామి పిలిచిన వాళ్ళల్లో పాశ్చాత్య దేశాల వ్యక్తిని నేనొక్కరితినే. తక్కిన వాళ్ళంతా ఇండియన్ విఐపీలు. సమయమంతా స్వామి వాళ్లతో తెలుగులో మాట్లాడారు. నా ఒక్కదాంతో ఇంగ్లీష్లో మాట్లాడారు. ఏమండి, ఎట్లా ఉన్నారు మీరు అన్నవి వారు నాతో మాట్లాడిన మొదటి మాటలు. బాగా ఉన్నాను స్వామి, కృతజ్ఞురాల్ని అన్నాను. నన్ను సర్ అన్నందుకు ఆశ్చర్యపడ్డాను. కానీ తర్వాత నాకు తెలిసిందేమిటంటే వారు ఎవరినైనా సర్ అని పిలిస్తే వారు సరాసరి ఆ ఆత్మతోనే మాట్లాడుతున్నారని అర్థమని.
ఆత్మ పుంలింగము కాదు, స్త్రీలింగము కాదు. లోపలి చిన్న ఇంటర్వ్యూ రూములోకి వెళ్ళడానికి నా వంతు వచ్చింది. ఆపలేనంతగా నా శరీరం అంతా వణికిపోతోంది. లోపలికి అడుగు పెట్టగానే స్వామి పాదాల మీద నా శిరస్సు పెట్టాను. ఆ క్షణంలో వారు నన్ను రెండు మార్లు రాధా అని అన్నారు. కానీ నాకప్పుడు రాధ ఎవరో తెలియదు. కానీ తర్వాత రాధ యొక్క భక్తిని వారు ఉద్దేశించారని ఏం మాట్లాడాలో ముందు అనుకోకుండా నేను హఠాత్తుగా వారితో, స్వామి, భగవంతునితో ఏకం కావడం కోసం నాకు నిర్మల హృదయము, మనస్సు కావాలి అని అన్నాను. భగవంతునితో ఏకం కావడం అంటే ఇక్కడ మోక్షం పొందటం. కానీ నీ కూతుళ్ళ మీద నీకెంతో వ్యామోహం కదా అంటూనే ఈ మాటలకు జోడింపుగా నేను తప్పక సాయం చేస్తాను, తప్పక సాయం చేస్తాను అన్నారు. అంతగా సుఖరకంగా లేని నా జీవితాన్ని గురించి స్వామి చెప్పారు. ఆ తర్వాత బాగా కష్టపడడం, మా అమ్మాయిల సంరక్షణ చేయడం అన్నవే నా జీవిత లక్ష్యాలుగా ఉండేవి. దీన్ని సాధించడానికి నేను సాయిబాబా వారిని గురించి వినడానికన్నా ముందే నిరంతరము దైవస్మరణ చేసేదాన్ని. మానవుల యొక్క మానవుల్ని భరించే శక్తిని నేనెప్పుడూ హర్షించేదాన్ని. అయితే నా జీవితంలో ఎన్నో మార్లు నేను బాధలను అనుభవించాను కాబట్టి శారీరకంగా పడే బాధ కంటే నైతికంగా పడే బాధ ఎక్కువ కష్టమని నేను ఇప్పుడు చెప్పగలను. మన చర్మపు రంగు, మన కులము, మన ఐశ్వర్యాలతో నిమిత్తం లేకుండా మనం అందరం బాధలు పడతాము. కష్ట సుఖాల ముందర మనం అందరం ఒకటే. విశ్వంలో గ్రహాలను సక్రమంగా నిలిపి ఉంచే ఆకర్షణ వికర్షణలే ప్రాణవంతమైన జీవులన్నింటినీ మళ్ళీ ఒక దంపతులుగా, ఒక కుటుంబంలో, ఒక బృందంలో, ఒక దేశంలో, ఒక ప్రపంచంలో పుట్టేటట్లుగా చేస్తాయి. మనం మంచి చేసినా చెడు చేసినా అది మన అజ్ఞానం కారణంగానే, ప్రేమ ఎరుకలు లోపించడం వల్లనే. స్వామి ఇంకా నాతో మాట్లాడుతూ హఠాత్తుగా వారు కుడి చేతిని ఎత్తి నాతో, మీ ఆయన అవతలికి విసిరేయ్. వారు అప్పుడు తన ఎడమ చేతిని ఎత్తి, మీ అమ్మాయిలా వాళ్ళను కూడా అవతలికి విసిరేయ్, నీ వృత్తి, నీ ఇల్లు, నీ జంతువులు అంటూ ఈసారి రెండు చేతులు ఎత్తి అన్నిటినీ అవతలికి పారేయ్ అని ఇట్లా వారు అన్నిటినీ అవతల పారేయమనడాన్ని వినడానికి దిగ్భ్రాంతి పొంది కళ్ళు బార్లా తెరిచి నిస్పృహగా వారితో, కానీ స్వామి, మా అమ్మాయిలకు మొదట పెళ్లి చేయాలి కదా, వాళ్ళని అవతలికి విసిరేసే ముందు అని అన్నారు. వారు మళ్ళీ ఒక మారు సమాధానమిస్తూ, నేను తప్పక సాయం చేస్తాను, నేను తప్పక సాయం చేస్తాను వాళ్ళకు వివాహం కావడానికి అని అన్నాను.
ఆ సమయంలో మా అమ్మాయిలకు మగ స్నేహితులు, బాయ్ ఫ్రెండ్స్ అంటూ ఎవరూ లేరు. తొమ్మిది నెలల తర్వాత వాళ్ళిద్దరూ ఒకే సమయంలో తమ కాబోయే భర్తలతో ఇల్లు వదిలి వెళ్ళారు. కొన్ని సంవత్సరాల తర్వాత స్వామి నాకు చెప్పినటువంటి దాన్ని జీసస్ సెయింట్ పీటర్కి ఇతర శిష్యులకి చెప్పడం గుర్తుకు వచ్చింది. పద్దెనిమిదో సర్గంలో ఒక రాజు ఆయన్ని, సద్గురువా, పరలోక జీవనాన్ని పొందాలంటే నేనేమి చేయాలి అని అడిగాడు. ఇరవై రెండవ సర్గంలో, ఇదంతా జీసస్ బుక్కులో అన్నమాట, నీకున్నదంతా తీసి పేదలకు ఇయ్యి, అప్పుడు స్వర్గంలోని నిధి నీదవుతుంది, తర్వాత నన్ను అనుసరించు. ఇరవై తొమ్మిదవది, దేవుని రాజ్యం కోసం తన ఇంటిని కానీ తల్లిదండ్రులను కానీ సోదరులను భార్యను పిల్లలను కానీ వదిలేసిన మనిషి ఎవడూ లేడు. ముప్పవది, ఈ సమయంలో కానీ రాబోయే లోకంలో కానీ ఇంతకన్నా ఎక్కువగా ఎవడు పొందడు. సెయింట్ ల్యూక్ యొక్క గాస్పెట్లో పద్దెనిమిదో అధ్యాయం పద్దెనిమిది ముప్పై గీతాలు ఇవి. అయితే స్వామి విసిరేయ్ అన్నదాని అసలు అర్థం విసిరేయటం కాదు, విరక్తి అని నిజమైన అర్థం. ఈ ఇంటర్వ్యూ తర్వాత పది సంవత్సరాలకు వారు నాకు ఇది చెప్పటం ఎందుకో అర్థమైంది. కుటుంబం, జంతువులు, ఉద్యోగం, ఇల్లు వీటితో నా ప్రారబ్ధం పూర్తి అయ్యింది. కాలం గడిచాక నా ఉద్యోగం కూడా విసిరేయబడింది. బ్రతకాల్సినంత కాలం బ్రతికి నా జంతువులు చనిపోయాయి. అనూహ్యంగా నా జీవితంలోకి వచ్చిన వందేళ్ల బతికే తాబేలు తప్ప ఏదో ఒకనాటికి వాటిని నా హృదయం బ్రద్దలైపోయినా, అంటే వాటి హృదయం కూడా జూకి నేను అప్పగించాల్సే ఉంటుంది. ఇంతకు ముందు వాటిని నేను ఒకసారి దక్షిణ ఫ్రాన్స్లోని జూకి ఇచ్చాను. కానీ అవి ఏవి తినకుండా చావడానికి పూనుకోవడంతో నేను వెళ్ళి నాలుగు వారాల తర్వాత ఇంటికి తెచ్చుకున్నాను. అవి బాధతో అక్కడ నన్ను పిలుస్తున్నప్పుడు నాకు ఇక్కడ మంచంలో వాటి వాసన కూడా వచ్చేది. మరో రెండు మార్లు వాటిని ఇట్లాగే ఇవ్వబోయాను, కానీ నాకేదో సమాచారం రావడంతో అట్లా ఇచ్చేయకుండా ఆగిపోయాను. అంటే యూరప్లో తాబేళ్ల వ్యాపారం ఒకటి సందేహాస్పదంగా సాగుతోందని తెలిసింది. అందువల్ల ఈ అద్భుత జంతువుల నుంచి నేను నిర్మోహితురాల్ని కావాల్సి ఉంది. వాటికి సరైన చోటు చూడాల్సి ఉంది. వాటితో నాకు టెలిపతిక్ సంబంధంతో పాటు ప్రత్యక్షంగానూ మాట్లాడతాను. పోగా రెండు కూడా ఆడవి. చిన్నారి పౌపెట్టు అంటే అది పదహారు సంవత్సరాలది, రెండు కిలోల బరువు ఉంటుంది, ఇంతకన్నా ఎప్పుడు పెరగదన్నమాట. రెండవది కిస్మిస్, పద్నాలుగు సంవత్సరాలది, నలభై ఐదు కిలోల బరువు. రెండు పరస్పరం ప్రేమగా చూసుకుంటాయి. ఇవి రెండు ఎంతో బుద్ధి కలిగినవి, రెండు పరిగెత్తగలుగుతాయి కూడా. తాబేళ్లు నెమ్మది నెమ్మదిగా నడుస్తాయని ఎవరన్నారు? పోగా సాయిబాబా వారు కోట్ల సంవత్సరాల క్రితం తమ ఒకానొక అవతారంగా, కూర్మావతారంగా ఒక సముద్ర కచ్చపిగా వచ్చారన్న విషయం నేనెన్నడూ మరువను.
ఈ రెండు నా జీవితంలోకి ఎందుకు వచ్చాయో పారిస్లో ఎవరికి తెలుసు? నా కుక్కలతో కూడా నా సంబంధం ఇట్లాంటిదే. అది ఎంతో ఆంతరిక సంబంధం. వాటితో మాట్లాడడం తాబేళ్లతో కన్నా గాఢమైనది. కుక్కలతో బంధం తేలికగా అనిపించింది. పిడ్జి అన్న బుజ్జి కుక్కకు జంతు జన్మే ఇదే చివరిదని చెప్పారు. కానీ కుకీ ప్రవర్తన కొన్నిమార్లు మనిషిలాగా ప్రవర్తించేది. అది మనుషుల మధ్యన కానీ జంతువుల మధ్య కానీ ప్రేమ ఉన్నప్పుడు మాటలతో పని లేదు. ప్రేమ ఒక్కటే విశ్వభాష. స్వామి చెప్పినట్లుగా అది హృదయ భాష. కానీ భర్త ఎప్పుడు ఇక్కడ ఉంటాడు. మేము అనేకానేక సంవత్సరాల నుంచి ఒకే ఇంట్లో విడివిడిగానే కానీ ప్రశాంతంగా ఉంటున్నాము. సాయిబాబా వారిని చూడ్డానికి చాలా కాలం ముందు నుంచే అన్నమాట. నా ఆధ్యాత్మిక మార్గంలో ఆయనకు అంటే భర్తకు ఒక ప్రధాన పాత్ర ఉన్నదన్న విషయం గ్రహించడానికి నాకు ముప్పై ఆరు సంవత్సరాలు పట్టింది. నేనెందుకు జన్మించాను? ఆధ్యాత్మిక అన్వేషణకు. దానికి ఆయనకు నాకు సరైన భర్త. చివరిదాకా పోరాడు అని అంటారు స్వామి. ఏమి జరిగినా క్షమాదృష్టితో వినమ్రతతో ఆయనను ఆయనగా అంగీకరించడం నేను నేర్చిన మహత్తరమైన పాఠం. నేను సాధించింది తాను భక్తుడు కాకపోయినప్పటికీ నేను మా అమ్మాయిలు ప్రపంచమంతా పర్యటించడానికి మా తల్లిదండ్రుల్ని మొదటగాను, ఆ తర్వాత మన ప్రియతమ ప్రభువును వారు పంతొమ్మిది వందల తొంభై రెండులో నా జీవితంలోకి వచ్చారు. చూడటానికి అంగీకరించినందుకు ఆయనకు నేను ఎంతో కృతజ్ఞురాలిని. ఓం శ్రీ సాయిరాం. తరువాయి భాగం వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.